I P L రెండు వేల ఇరవై ఐదు సన్రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ match Telugu వివరణ. ఈ రోజు సన్రైజర్స్ హైదరాబాద్ SRH మరియు ఢిల్లీ క్యాపిటల్స్ డీసీ జట్లు విశాఖపట్నంలోని doctor Y S Rajasekhara Reddy A C A V D C A cricket స్టేడియంలో తలపడనున్నాయి. మ్యాచ్ భారతీయ సమయానుసారం మధ్యాహ్నం మూడు ముప్పై గంటలకు ప్రారంభమవుతుంది. మ్యాచ్ వివరాలు. తేదీ మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు. సమయం మధ్యాహ్నం మూడు ముప్పై గంటలు ఐఎస్టీ. స్థలం doctor Y S Rajasekhara Reddy A C A V D C A cricket stadium, Visakhapatnam. జట్ల ప్రస్తుత స్థితి. SRH జట్టు ఇప్పటివరకు రెండు మ్యాచ్లు ఆడి ఒక విజయంతో పాటు ఒక పరాజయం పొందింది. తాజా మ్యాచ్లో వారు లక్నో సూపర్ జెయింట్స్ చేతిలో ఆరు వికెట్ల తేడాతో ఓటమి చెందారు. ఇతర వైపు డీసీ జట్టు ఒక మ్యాచ్ ఆడి లక్నో సూపర్ జెయింట్స్ పై విజయంతో సీజన్ను ప్రారంభించింది. Head to head record. ఇప్పటి వరకు SRH మరియు డీసీ జట్లు ఇరవై నాలుగు సార్లు ఎదుర్కొన్నాయి. అందులో SRH పదమూడు విజయాలు సాధించగా డీసీ పదకొండు విజయాలు సాధించింది. విశాఖపట్నం పిచ్ నివేదిక. స్టేడియం బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. ఇటీవల జరిగిన మ్యాచ్లో నాలుగు ఇరవైకి పైగా పరుగులు నమోదయ్యాయి. ఇది బ్యాట్స్మెన్కు అనుకూల పిచ్ను సూచిస్తుంది. వాతావరణ పరిస్థితులు. ఈరోజు విశాఖపట్నంలో వానకు అవకాశాలు లేవు. తెరువుగా సూర్యుడు ప్రకాశిస్తుండగా మధ్యాహ్నం ముప్పై ఒక్క నుంచి ముప్పై మూడు వరకు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముంది. ప్రసారం మరియు లైవ్ స్ట్రీమింగ్. ఈ మ్యాచ్ను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఆన్లైన్లో చూడాలనుకుంటే జియో సినేమా యాప్లో లైవ్ స్ట్రీమింగ్ అందుబాటులో ఉంటుంది. గమనిక: మ్యాచ్కు సంబంధించిన తాజా స్కోర్లు మరియు ఇతర వివరాల కోసం క్రికెట్ వెబ్సైట్లు లేదా యాప్లను సందర్శించండి.